జై సద్గురునాథ ప్రభు మహారాజకి, ఎల్లయ్య గురుస్వామి సద్గురు ప్రభు మహారాజకి, వారి పుత్రిక అయినటువంటి విజయలక్ష్మమ్మ సద్గురు మహాతకి. ఇక్కడ సభ మీద అధ్యక్షులైనటువంటి వారి కృష్ణమూర్తి స్వామి వారికి సద్గురుమూర్తికి నా ఉదయపూర్వ నమస్సుమాంజలు అర్పిస్తూ జై ఎల్లయ్య స్వామి సద్గురు ప్రభు మహారాజుకి. శ్రీరామచంద్ర పాదారవింద అమృతపూర్ణ బోధోపదేశకం శ్రీ భూమానంద గుత్తికొండ దామోదరార్యం సద్గురుభ్యో నమో నమః. జయ జయ సద్గురునాథ ప్రభు మహారాజకి. ఇప్పుడు ఇక్కడ ఏమన్నారంటే జై సద్గురు ప్రభు మహారాజుకి జై అని చెప్పారు. మరి మనం ఆ సద్గురు ప్రభు మహారాజుకి జై అని అంటే మనలోన ఉన్నటువంటి అర్షడ్ వర్గాలు, గ్రామగోదాలు, అష్టమదాలు ఈ ఏవైతే ఉన్నాయో అవి లేకుండా ఆ సద్గురు ప్రభు మహారాజుకి జై అంటే అంత సత్తాని ఇస్తాడని మనకు గురుమూర్తి తెలిపినారు. ఎవరు తెలిపినారు? మన సద్గురుమూర్తులు తెలిపినారు. ఇక్కడ ఈ కార్యక్రమము ఎల్లయ్య గురుస్వామిది, కానీ ఆ స్వామి ఆ సద్గురు ప్రభు మహారాజు ఎలాంటి వాడో ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి మాకు మమ్మల్ని ఒక బిడ్డలాగా, మా వారిని ఏమైనా అబ్బాయి ఎక్కడుండమ్మా, అబ్బాయితోటి మాట్లాడతాను, మరి మీరు రావాలే అని ఎప్పుడు చివరికి మధ్యాహ్నం ఒకసారి, ఫస్ట్ ఒకసారి, 3 సార్లు రావాలని మొన్న ఫోన్ చేశారు. చేసినప్పుడు మేమేమన్నాం అంటే, అయ్యా ఈ 4 రోజులలో మీ ముందు వచ్చి ఉంటాము నాయన, తప్పనిసరిగా వస్తామని మేము మాట ఇచ్చినాం. ఆ 4 రోజులు గడవక ముందుకే ఆ స్వామి బయలులో బయలయ్యారని మాకు నైటు 11 గంటలకు మాకు ఫోన్ వచ్చారు. అప్పుడే మేమిద్దరం ఒక 12 1 గంట దాకా మా స్వామి నేను నిద్రపోకుండా ఆ స్వామినే ఉచ్చరించుకుంటూ అవి ఆనంద బాష్పాల లేకపోతే ఏమన్నా అవి ఆటికయ్యే వచ్చినాయని ఏదో మేమెంతో బాధపడి ఇటువంటి తండ్రిని మనం కోల్పోయినామని ఎంతో బాధాకరంగా ఇప్పటికి కూడా ఆ బాధ మనసుల్నే హృదయంలోనే ఉంటుంది, కానీ అది తొలగేది కాదు. కాకపోతే మన అందరిలో ఉన్నాడని మనం భావించుకోవటమే తప్ప కానీ ఆ నిజస్వరూపము మనకు కనపడదు.
కనపడదు. కాబట్టి మనం ఇప్పటికి కూడా ఉన్నాడని మనం భావించుకుంటూ ఉండాలి. ఆయన పుత్రుడు పుత్రికలు ఆ విజయలక్ష్మిని ఏమంటే ఆమెను చూసి మనం కూడా నేర్చుకోవాలి, ఆ గురువు గారిని చూసి మనం కొంత నేర్చుకోవాలని అనుకున్నాం. ఇప్పుడు ఆయన కూతురు విజయలక్ష్మి ఇంత అమూల్యంగా వాళ్ళు గురుసేవ చేసుకుంటా ఆ తండ్రి ఆ మహాత్ముని కడుపులో వారు జన్మించటం ఎంతో పుణ్యం చేసుకున్న పుత్రులు. ఆమె తయారయ్యటం ఎలాగా ఈ సభకు మంచిళ్ళు పోసేవాళ్ళు, ఛాయలు ఇచ్చేవాళ్ళు, అన్న టిఫిన్లు పెట్టేవారు, వీరంతా ఇంత నిర్భయంగా నడుస్తున్నారంటే కొంతమంది అయితే ఏం చేస్తారు, వారినే వచ్చి ఓదార్చాలి. మనం ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మాటలు వారినే వచ్చి మనం ఓదార్చాలి. అమ్మ తిన్నావా, మంచిగున్నావా అని మనం ఎంతో వాళ్ళకి ఇంకా ధైర్యం చెప్పాలి. అలా కాకుండా వారు మనకు ధైర్యం చెప్పేటట్టు వారు ఇంత గట్టిగా నిలబడి ఈ గురు మహాత్ముని, ఈ ఎల్లయ్య గురుస్వామిని ఇంత పెద్దగా పొగుడుకుంటూ ఇటువంటి మహోత్సవం ఇది గురువోత్సవము చేసుకుంటూ గింతనైనా తొనకకుండా ఆ అమ్మ ఇట్లా చేస్తుందంటే వారి తర్వాత విజయలక్ష్మి గారు, ఇక్కడ ఎల్లయ్య గురుస్వామి గారు ఇద్దరు కూడా ఒకే అయినారు, ఒకటైనారు. ఆ హృదయంలో తండ్రిని పెట్టుకొని ఆమె శ్రీరామచంద్రునికి సీతమ్మ, ఆ హనుమంతునికి రాముని ఎట్లా సూచించుకుంటా ఉన్నాడో హృదయంలో, అట్లా ఆ తండ్రిని హృదయంలో పెట్టుకొని ఆ అమ్మ ఇటువంటి సేవ చేయటం ఎంతో ధన్యతం. ఆమెను చూసి కూడా మనం కూడా మళ్ళీ నేర్చుకోవాలి. ఎట్లా అంటే ఈ మాటకు వస్తే గురువు శిష్యుడు, గురుడే శిష్యుడాయే, శిష్యుడే గురువాయే, గురు శిష్యుల మధ్య గుర్తొక్కటాయ్. అంటే మరి ఇప్పుడు గుర్తు ఒక్కటే కదా అందరికీ, యావత్ ప్రపంచం మొత్తం కూడా ఈ గుర్తు ఒక్కటే. ఈ గుర్తును తెలుసుకోలేక గురుసేవ చెయ్యలేక గురువుకు దూరమయ్యి కష్టాలు ఎన్నో అనుభవించుకుంటూ ఈ బాధల్లో పడి పెనుమాయ అనే మొసలి మనకు అందరికీ, ప్రపంచానికి అందరికీ ఒక్కరికే కాదు, పెనుమాయ అనే మొసలి పట్టి మనకు గురువుకు దూరం అవుతాం. ఊకనే కాదు, అది ఉన్నంతసేపు వాని కర్మ తీరితేనే వాడు గురువు దగ్గరికి మళ్ళీ పట్టి కూడా వాడు దూరం అవుతాడు. ఎట్లా అవుతాడయ్యా? ఇప్పుడు ఒక మహనీయుడు చెప్పినాడు ఇందాక స్టేజ్ మీద, ఏమని? ఈ సాంఖ్యము, తారకము, అమనస్కము, పరిపూర్ణము ఇవన్నీ తెలుసుకుంటే మరి అలా ఏది వదలాలి, ఏది ఉంచుకోవాలి అనేది అప్పుడు ఆ శిష్యునికి తెలిసి వస్తుంది. అప్పుడు ఇక్కడ మెమోరీ కార్డు రిపేర్ అవుతుంది, అది ఓపెన్ అవుతుంది, ఓపెన్ అవుతుందని చెప్పారు ఆ మహాత్ముడు. కరెక్ట్. ఎట్లా గురుసేవ చేసిన వానికే అది ఓపెన్ అవుతుంది. ఆహా ఏదోలే చెవులో ఒక మంత్రం చెప్పినాడు, మనం ఏదో ఆయనకు ఇంతో ఆ దానం ఏదో వస్త్రమో పుత్రమో పైసో ఫలమో పత్రమో పుష్పమో జలమో సమర్పించు అన్నట్టు ఇచ్చినాము, సరే అక్కడికి సరిపోయింది, నేను కూడా పోయినాను, నేను కూడా గురువు కాడ కానుక పెట్టినాను, నమస్కారం చేసుకున్నానంటే సరిపోదు. ఎట్లంటే మనం ఆ మెమోరీ కార్డు మన మైండ్లో ఉంటుంది, దాన్ని ఓపెనింగ్ చేయాలంటే గురుసేవ చేయాలి. అది ఊకనే ఉత్తగానే ఓపెనింగ్ కాదు, ఏదేదేదో ఓపెన్ అవుతాయి, దానికి ఇష్టం వచ్చినట్టు పోతుంది. అట్లా కాకుండా ఈ గురుసేవలో ఓపెన్ చేసుకోవాలంటే ఎట్లా చేయాలంటే, అయ్యా భజే గురు నామము సునో దీక్షితీయము వెను గురు గీతను తరించు ఈ దినం భజ గురు నామము భజ గురు నామము సునో దీక్షితీయము వెను గురు గీతను తరించు ఈ దినం భజ గురు నామము. రోగముతో మంచములున్నా రోత బుట్టె వయసులైనా కళ్ళు రెండు కనపడకున్నా చెవులు అసలు వినపడకున్నా భజ గురు నామము సునో దీక్షితీయము వెను గురు గీతను తరించు ఈ దినం. ఎందుకంటే రోగంతో మంచనుంటాము, కళ్ళు రెండు కనపడవు, చెవులు అసలు వినపడవు. నేనేమి ఇట్లే వచ్చేది గురువు కాడికి, ఏముందిలే అమ్మా ఏదో ఆ స్వామి కనపడ్డప్పుడు నేను నమస్కారం చేసుకుంటాను అయిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు 50 ఏండ్లకు వచ్చినా 30 ఏండ్లకు వచ్చినా 60-70 ఏండ్లకు వచ్చినట్టే లెక్క ఉంది. ఇప్పుడు 50 ఏండ్ల మనిషి 70-80 ఏండ్లు అంటే నమ్ముతారు. కానీ ఆనాడు 80 సంవత్సరాల మనిషి 30 ఏండ్ల మనిషి లెక్క పని చేస్తున్నారు. ఇప్పటికి కూడా చేస్తున్నారు. మనకి ఇప్పుడు ఎత్తులు ఏంటంటే కుర్చీల మించే లేవు, కింద కూర్చొని లేవలేము. ఎందుకంటే మనం తీసుకున్న ఆహారం ఫలితం కొంత, ఆ తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఆ తల్లి పని శనివాల ముష్టి కొంత, ఆ అమ్మ మంచిగానే ఇచ్చింది. ఈనాడు ఏం చేస్తున్నారంటే పాలు ఇవ్వరు, డబ్బా పాలు పెట్టి పిల్లల్ని పెంచుతారు. ఆ డబ్బా పాలకు వాడు 30 ఏళ్ళకే 25 ఏళ్ళకే చిన్నపిల్లవాడు కాడు, ఆడేమైనా పెద్ద మనిషి వయసోడు కాడు, 70-60 సంవత్సరాలు వచ్చినాడు అట్లుంటారు. అట్లా గురువుగారు అట్లా చెప్పిండు, అమ్మ రోగం వచ్చినా కళ్ళు రెండు కనపడకున్నా చెవులు వాస వినపడకున్నా గురునామ స్మరణ చేసుకుంటూనే నువ్వు ఉండు.
అని చెప్పినారు. ఆ గురునామ స్మరణ చేస్తే మనకి ఎంత ఆనందంగా ఉంటుంది, ఎంత అన్ని బాధలు మర్చిపోతాము, కష్టాలు మర్చిపోతాము, దుఃఖాన్ని మర్చిపోతాము. ఆ సృష్టపక్కాల కంటే ఎక్కువైనది ఇది, అక్క చెల్లెళ్ళ కంటే ఎక్కువైనది ఇది తల్లి తండ్రి గురువు దైవము స్వరూపం అన్నారు. తల్లిదండ్రి దొరదాత కులదైవమాత్ములు ఎల్లా లోకము నీవెరా సద్గురు దేవాయుల్ల మందనుకుంటిరా. గురువు దగ్గర కూర్చొని గురుబోధ ఇనుకుంటా మన ఇంట్లో పనులు వదిలిపెట్టుకోకొని చెప్పరు గురువు. ఇంట్లో పని చేసుకుంటేనే దానికి అంటుకోకుండానే గురువు దగ్గర కూర్చొని సేవ చేయాలి. అయ్యా శరణ కమలమూలను కరమూలగుని నాదు శిరమూన ధరింతురా సద్గురు దేవా సాధానేదో తెల్పరా. ఎన్నో జన్మములెత్తి జన్మకోస్తిని ఉన్నదానిని తెల్పరా సద్గురుమూర్తి సన్నుతినే చేసేదా. మనం పనులు చేసుకోవచ్చు, సంసారం చూసుకోవచ్చు, పిల్లలు చూసుకోవచ్చు, భర్తను చూసుకోవచ్చు, చుట్టుపక్కల చూసుకోవచ్చు, అన్నీ చూసుకోవచ్చు. దానికి అతకపోకుండా గురుసేవలో పాల్గొని గురుపాద సేవ చేసి తరించి వారు చెప్పిన మాటలు వినుకుంటూ వారిని ఎప్పుడు కూడా గురువుని హృదయంలో ఉంచుకున్న వారికి ఈ నరకంలో మనం బయటపడతామని గురుమూర్తులు చెప్పుతున్నారు, మనం వింటున్నాం. అంతకంటే మించింది ఈ ప్రపంచానికి ఏదీ లేదు. ఉన్నదనుకుంటే నరకమే తప్ప కానీ ఏది లేదు. నాకు టైము సరిపోయింది, నాయన వాళ్ళు సెలవిచ్చారు. జై సద్గురునాథ ప్రభు మహారాజుకి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.